నువ్వు ఎవరి చేతిలోనైనా మోసపోయావా? నీలాంటి అమాయకులను, మంచివారిని, నమ్మిన వారిని మోసం చేశారని బాధతో కుమిలిపోతున్నావా? అయితే ఈ వీడియో నీకోసమే. మోసపోవడం అనేది ప్రతి ఒక్కడి జీవితంలో జరిగే సాధారణ సంఘటనే. కాకపోతే నువ్వొకరిని మోసం చేసి ఉంటావు, మరొకరు నిన్ను మోసం చేసి ఉంటారు, అంతే. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో మోసం చేస్తారు, అలాగే మోసపోతారు. అందుకే నీకొక్కడికే జరిగిన అతిపెద్ద బాధాకర సంఘటనగా పదే పదే తలుచుకుని బాధపడొద్దు. మనం ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం. అసలు మోసం తాలూకా బీజాలు ఎక్కడా అని వెతకగా అది నువ్వు పుట్టిన తరువాత నేర్చుకునే శ్వాస తీసుకోవడం, ఏడవడం, పాలు త్రాగడం, నవ్వడం తరువాత నేర్చుకునే విద్యే ఈ మోసం చెయ్యడం. మొట్టమొదటగా మీరు మీ తల్లిని మోసం చేస్తారు. అప్పుడే పుట్టిన బేబీ తనకు కావలసిన వెచ్చదనం ఇంకా పాలు ఇచ్చే తల్లిని గుర్తిస్తాడు. ఇక అప్పటి నుండి తల్లిని చూసి నవ్వడం మొదలు పెడతాడు. ఇది చూసిన తల్లి మురిసిపోయి వాణ్ణి ముద్దాడి వాడికి కొంచెం ఎక్కువ పాలిస్తుంది. నీ అవసరం కోసం నీకు జ్ఞానం రాకుండానే నువ్వు సక్సెస్ఫుల్గా చేసే మొట్టమొదటి మోసం ఇదే. బేబీ వయసు పెరుగుతున్న కొద్దీ తల్లి దగ్గర కంటే తండ్రి దగ్గర ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడతాడు. దాంతో తండ్రి మురిసిపోతాడు. నిజానికి ఇప్పుడు బేబీకి కావలసింది బయట ప్రపంచం, బయట తినే పదార్థాలు. అందుకే తండ్రి బయటకు వెళ్ళేటప్పుడు ఏడుపు మొదలు పెడతాడు. దీంతో తండ్రి తనని వదిలి ఉండలేకపోతున్నాడని బేబీని తీసుకుని బయట తిప్పడం, ఏమన్నా కొనడం చేస్తుంటాడు. ఇది ఒక రకమైన ప్రేమ ముసుగు కప్పుకున్న మోసం. వయసు పెరుగుతున్న కొద్దీ ఈసారి తండ్రి దగ్గర కంటే తల్లి దగ్గర ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే ఈ వయసులో నీ బిహేవియర్ చూసి నీ తండ్రి చదువుకోవాలని, బాగుపడాలని, సంపాదించాలని క్లాసులు పీకుతుంటాడు. ఆ క్లాసుల బారి నుండి తప్పించుకోవడానికి మీ నాన్న దగ్గర కంటే అమ్మ దగ్గరే ఎక్కువ సమయం గడుపుతావు. అమ్మపై ప్రేమను ఎక్కువగా చూపిస్తావు. దీంతో పొంగిపోయిన నీ తల్లి దాచిపెట్టే దగ్గర నుండి చిన్న చిన్న ఖర్చుల వరకు నీ అవసరాలు తీరుస్తుంది. మరీ ముఖ్యంగా బాగుపడమని అస్సలు బలవంతం చేయదు. దాంతో నువ్వు అమ్మ పార్టీకే ఓటేస్తావు. ఇక యవ్వన ప్రాయంలో అమ్మా నాన్నను పక్కన పెట్టి ఏ గొట్టంగారినో తింగరదాన్నో లవ్ చేసి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయే అద్భుతమైన ప్రేమ తమదని ప్రేమలో మునిగి తేల్తారు. కొన్నాళ్ళకి మీ హార్మోన్స్ అలసిపోయో లేక బోర్ కొట్టో మీ పార్ట్నర్ని వదిలేస్తారు, లేక మీ పార్ట్నరే మిమ్మల్ని వదిలేస్తారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే నువ్వు వదిలేస్తే సైలెంట్గా ఉంటావు, అదే నీ పార్ట్నర్ వదిలేస్తే అరచి గోల పెడతావు. నమ్మక ద్రోహం చేశాడని, వాడుకుని వదిలేశాడని.
మోసం, దగ, కుట్ర అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తావు. ఒక నిన్ను బాగా ప్రేమించినట్లు నటించి వాడుకుని నిన్ను cheating చేసి నీ ఫీలింగ్స్తో ఆడుకున్నాడనుకుందాం. మరి నువ్వు చేసిందేంటి? నీ పేరెంట్స్కి సున్నం పెట్టి పార్కులో ప్రేమాయణం నడపలేదా? నీ పేరెంట్స్ ఫీలింగ్స్తో నువ్వు ఆడుకోలేదా? నిజానికి నీ చరిత్ర చూస్తే వారాల వయసు నుండి యుక్త వయసు వరకు నువ్వు చేసిన మోసాలు చాలానే ఉంటాయి. సో ఇప్పుడు ఎవడో నిన్ను మోసం చేస్తే అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. cheating అనేది మనిషి నైజం. దానిని నువ్వు యాక్సెప్ట్ చేసి మనుషులతో జాగ్రత్తగా ఉండాలి. అలా అని అందరిని మోసం చేయమని చెప్పడం లేదు. అది నా ఉద్దేశం కూడా కాదు. మనమందరం ఎదుటి వాళ్ళని ఎంతో కొంత మోసం చేసేవాళ్ళమే. కాకపోతే మనం బాధపడడానికి కారణం ఇంకొకరు మనల్ని ఎక్కువ మోసం చేయడం. అయినా cheating చాలా మంచిది. అప్పుడే నువ్వు నీ కళ్ళు తెరుచుకొని రియల్ ప్రపంచాన్ని చూడగలుగుతావు. మనుషులతో కేర్ఫుల్గా ఉంటావు. సో ఎవరైనా నిన్ను మోసం చేస్తే రియల్ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నందుకు ప్రౌడ్గా ఫీల్ అవు.